అంటే పోలీస్ వ్యవస్థ పోలీస్ డ్యూటీలు శాంతి భద్రతలు కాపాడుకోవడానికి అన్న డ్యూటీలు తప్పించి ప్రతిపక్షాల నేతల ఇంట్లో దగ్గర కాపులా కాయడానికి లేకపోతే వాళ్ళకి పరదాలు కట్టడానికో అంతవరకే వాళ్ళని ఉంచేసైన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం దానిలో భాగంగానే కనీసం పోలీస్ వ్యవస్థకి ఏదైతే వాళ్ళకి పోలీసు బలోపేతానికి కానీ అదేవిధంగా వాళ్ళ వెల్ఫేర్ గురించి కానీ వాళ్ళకున్న చిన్న చిన్న ఇమ్యూనిటీస్ గురించి కూడా ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా మొత్తం అంత నిర్వీర్యం చేసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష మన ఎమ్మెల్యే అడిగారు అధ్యక్ష ఈ విఆర్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి గురించి నిజంగా విఆర్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తే అధ్యక్ష ఒక్కొక్కసారి వాళ్ళకి సిక్స్ మంత్స్ వరకు విఆర్ లో ఉంటారు తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకి ఆ జీతమధ్యాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది అధ్యక్ష కాకపోతే ఈ రోజుకి కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా తీసుకున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో కొంతమంది అఫీషియల్స్ ని వాళ్ళకి నచ్చకపోయినా క్యాస్ట్ బేస్ చేసుకుని వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి అనుకూలంగా ఉండరు అనుకున్నా వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పని చేసినా వాళ్ళు చెప్ప చెప్పిన పని చెయ్యకపోయినా కూడా వాళ్ళు చాలా క్లియర్ గా వాళ్ళందరినీ తీసుకెళ్లి విఆర్ లో పెట్టడమే కాకుండా రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు కూడా జీతబత్యాలు లేకుండా వాళ్ళ చేత చేయించుకున్న పరిస్థితి కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లోనే అలాంటి వాటి మీద ఫర్మ్ గా ఉంటాము డెఫినెట్ గా వాళ్ళకి జీతపత్యాలు ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు మేము తీసుకుని వస్తాం అధ్యక్ష అదే విధంగా వాళ్ళందరికీ కూడా ఇందాక సరే అన్నారు కనీసం పిల్లలకి చదివించుకోవడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి సరే ఇక్కడ ఒక విషయం చెప్పాలి సుమారుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ తాలూకా జిపిఎఫ్ అంతా కూడా డైవర్ట్ చేసేశాడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో దానికి కోసం కోర్టుకి వెళ్తే టెక్నికల్ గా ఏం చెప్పారంటే అన్ఎస్పెక్టెడ్ గా వెళ్ళిపోయింది డబ్బులు మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోయింది అని ఆన్సర్ కూడా గవర్నమెంట్ నుంచి కోర్టుకెళ్లిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉంటే సిగ్గుపడాలి ఈ రోజు అంటే వాళ్ళు దాచుకున్న వాళ్ళ సొమ్ము కూడా వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదు అధ్యక్ష ఈ రోజు తిరిగి పోలీస్ వ్యవస్థల గురించి విధానాల గురించి రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడుతుంటే కొంచెం మనం మనందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష మనకి వెహికల్స్ గురించి కూడా ఇందాక చెప్పారు వెహికల్స్ గురించి కూడా చాలా క్లియర్ గా చెప్పాం డెఫినెట్ గా కొత్త వెహికల్స్ తీసుకోవడానికి గవర్నమెంట్ ప్రతిపాదన పంపిస్తున్నాం అధ్యక్ష ప్రతి చోట కూడా వెహికల్స్ మీరు అన్నదైతే వాస్తవం అండి వెహికల్స్ చాలా ఇబ్బందిగా ఉంది అంటే స్క్రాప్ కి వెళ్ళిపోయి వెహికల్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కి పరిస్థితులు స్క్రాప్ కి ఇచ్చేయాలి ఆ వెహికల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి ఇట్ మీన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి కొరత అయితే ఉంది దానికి కూడా అధిగమిస్తాం నూట ఇరవై లీటర్ల గురించి చెప్పారు అధ్యక్ష యాక్చువల్ గా అయితే ఏజెన్సీ లెవెల్లో ఎక్కడైనా కంపల్సరీగా కావాలి అనుకుంటే గనక మన డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ లెవెల్లో వాళ్ళకి డీజిల్ పెట్రోల్ ప్రొవైడ్ చేయొచ్చు కానీ పరిస్థితి ఎందుకంటే రిస్ట్రిక్షన్ పెట్టారు వన్ ట్వంటీ లీటర్స్ అండ్ రిస్ట్రిక్షన్ ఉంది దాన్ని ఈ రోజు ఒక త్రీ హండ్రెడ్ లీటర్స్ వరకు కూడా రిస్ట్రిక్షన్ ని పెంచే క్రమంలో ముందుకెళ్తున్నాం అధ్యక్ష అదే విధంగా ఇప్పుడు మీరు అడిగారు అధ్యక్ష మనకి ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి వెళ్ళేదానికి దానికి కన్వర్షన్ లిస్ట్ కూడా రెడీగా ఉంది అధ్యక్ష దీనికి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి పంపించే ఏర్పాటు కూడా జరుగుతుంది ఒకటి మాత్రం క్లియర్ అధ్యక్ష ఈ రోజు ఏ శాంతి భద్రతలు అయితే వాళ్ళు మాట్లాడుతున్నారో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి అసెంబ్లీలో పులివేందల ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు మాట్లాడితే ఆ తీసుకొని వచ్చి శాంతి భద్రత నుంచి మాట్లాడుతున్నారు ఒక్కసారి బ్యాక్ కెళ్లాలి అధ్యక్ష శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలు కాపాడుకోవడానికి అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు ఈ రోజు